ఏపీఐఐసీలో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని సిఐటియు జిల్లా నాయకులు గౌస్ దేశాయ్ డిమాండ్ చేశారు. శుక్రవారం కర్నూలు ఆర్డీఓ కార్యాలయం ముందు భూ నిర్వాసితుల కమిటీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బి నాగన్న అధ్యక్షతన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు గౌస్ దేశాయ్, ఏపీ రైతు సంఘం ఓర్వకల్ మండల కార్యదర్శి ఎస్ మధుసూదన్ పాల్గొని మాట్లాడారు. ఏపీఐఐసీలో భూములు కోల్పోయి ఏండ్ల తరబడి అవుతున్న నష్టపరిహారం చెల్లించడంలో రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో హరి, సర్వాల ఎల్లయ్య, కృష్ణవేణమ్మ, నాగమ్మ, ఎల్లయ్య, మద్దిలేటి, ఎర్రమల వెంకటేశ్వర్లు, శేఖర్, గోపాల్, లక్ష్మణ, సుబ్బమ్మ, శ్రీదేవి, పుణ్యావతి, శివమ్మ, ఎల్లమ్మ, సామీలు, మహిళా రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు నష్టపరిహారము ఎకరాకి 20 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎకరాకి 20 లక్షల రూపాయలు. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఓర్వకల్ మండలంలో ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రైతుల ఐక్యత. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము. ఓర్వకల్ మండలంలో ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. 20 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎకరాకి 20 లక్షల రూపాయలు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
ఓర్వకల్ మండలం మీదివేముల గ్రామంలోని రైతులతో కలిసి ఇక్కడ కర్నూలు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడే ఇందాకనే రైతుల పక్షాన వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం నాయకులు ఏఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారితో కూడా మాట్లాడి ఆ విధంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది సారు. ప్రధానంగా ఈరోజు ఓర్వకల్ మండలంలో పరిశ్రమల పేరుతో దాదాపు 30,000 ఎకరాల భూములు ఈరోజు పేద రైతులకు సంబంధించి తీసుకున్నటువంటి పరిస్థితి. దాంట్లో ఏపీఐఐసీకి సంబంధించి 10,000 ఎకరాలకు పైనే భూములు తీసుకున్నారు. అందులో మీదివేముల గ్రామ రైతులందరూ కూడా పేద రైతులు, దళిత రైతులు, చిన్న సన్నకారు రైతులు అనేక మంది సాగు చేసుకుంటూ దాదాపు 20-30 సంవత్సరాల నుండి కూడా వాళ్ళ పెద్దల కాలం నుండి కూడా సాగు చేస్తూ వాళ్ళు జీవనం పొందుతున్నటువంటి పరిస్థితి. అట్లే కొంతమంది 2 ఎకరాలు, 3 ఎకరాలు ఆ విధంగా పట్టాలు కూడా పొందినటువంటి రైతులు ఉన్నారు. దాంట్లో ఎకరం ఉంటే అర్ధ ఎకరకు రావడం, 2 ఎకరాలు ఉంటే ఎకరన్నరకు రావడం, ఇట్లా కొంత కొంత భాగం వచ్చి కొంత భాగం మిగిలిపోయినటువంటి రైతులు ఉన్నారు. అట్లే సాగు భూముల రైతులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఈ రోజు మేము డిమాండ్ చేసేది ఏమంటే తక్షణమే ప్రభుత్వం అధికారులు, ఆర్డీఓ గారు స్పందించాలా. స్పందించి దాన్ని ఎవరైతే సాగులో ఉన్నారో, ఎవరైతే పట్టా కలిగినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విచారణ చేసి ఆ విధంగా నష్టపరిహారం ఇప్పించాలని చెప్పేసి మేము ఈ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజే కాదు, ఈ రోజు ఈ సమస్య అయిపోయినట్లు కాదు, పరిష్కారం చేయకపోతే అధికారులకు మేము చెప్పేది ఏమంటే రేపు రాబోయే రోజుల్లో ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఇక్కడే టెంట్ వేసుకొని దాదాపు 10 రోజులు కానీ ఇక్కడే మేము వంట వార్పు చేసుకుని ఇక్కడే ఉండేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించాలా. స్పందించే విధంగా పేద దళిత రైతులు, తర్వాత బీసీ రైతులు అందరి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు నాగన్న, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయక కార్యదర్శి.
పరిష్కరించాలి రైతుల సమస్యలను, పరిష్కరించాలి రైతుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి.
ఇవ్వాలి,
ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి.
ఇవ్వాలి,
పేద రైతులకు ఓర్వకల్ మండలంలో ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఓర్వకల్ మండలంలో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి. ఏపీఎస్ లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారము.